ప్రజాప్రభుత్వం అంటూ ప్రగల్భాలు పలికే జగన్మోహన్ రెడ్డి తన సొంత చెల్లికే నచ్చని రీతిలో దుర్లభంగా సాగుతున్నారని congress నేత మాజీ కేంద్ర మంత్రి chinta mohan వ్యాఖ్యానించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని పాత బస్టాండ్ సెంటర్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద స్థానిక congress పార్టీ నేతలతో కలిసి ఆయన నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం రాష్ట్రంలో అంగన్వాడీలు, మున్సిపల్ కార్మికులతో పాటు వివిధ ప్రభుత్వ శాఖల ఉద్యోగులు సమ్మెబాట పట్టడంతో రాష్ట్రంలో పరిపాలన లోపించిందని ఆయన అన్నారు.
అన్న పరిస్థితి ఏందో మనకు అర్థమైపోతా ఉంది. అన్న చెల్లెల్ని ఏ విధంగా చూసుకుంటున్నాడో మనకు తెలిసిపోతా ఉంది. మరి ముఖ్యంగా ఆ అమ్మ చెప్పుకొచ్చింది, మంచి పార్టీ congress పార్టీ. ఈ పార్టీలో నేను రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేంత వరకు ఒక్క నిమిషం కూడా నిద్రపోకుండా పనిచేస్తానని చెప్పింది మరి షర్మిలమ్మ. మరి షర్మిలమ్మ మేమందరం ఆహ్వానిస్తున్నాం. నాయుడుపేటకు కూడా తీసుకొని వస్తాం, మరి గూడూరుకు కూడా తీసుకొని వస్తాం. ఆ అమ్మ చేత కూడా మీటింగులు పెట్టిస్తాం. 10వ తేదీ ఆమె విజయవాడకు వచ్చి congress పార్టీ కార్యాలయంలో జెండా లాగబోతా ఉంది ఆ అమ్మ. పని జరగటం లేదు, అవినీతి మయమైపోయింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ప్రతిరోజు వందల కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నాడు, మందు పైన సంపాదిస్తున్నాడు బాగా. ఆయనే సొంత ఫ్యాక్టరీ పెట్టుకొని పనికి మాలిన మందు పోసి ఈ రోజు ఇళ్లలో ప్రతి ఒక్కరూ గుండె ఆగిపోతా ఉంది, మూత్రపిండాలు ఆగిపోతున్నాయి, ఊపిరితిత్తులు ఆగిపోతున్నాయి. ఈ విధంగా ఈ రోజు పరిస్థితులు ఉన్నాయని తెలియజేస్తూ అవినీతి బాగా పెరిగిపోయింది, అభివృద్ధి ఆగిపోయింది. ఈ రోజు ఆందోళనలు ఎక్కువైపోయినాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆందోళన ప్రదేశ్గా.